బాపట్ల జిల్లాలో ఇద్దరు అన్నదమ్ములు అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. బొడ్డుపల్లి సుబ్బయ్య శాస్త్రి, బాలసుబ్రహ్మణ్యం శిఖరంవారి వీధిలో నివాసముంటున్న బాలసుబ్రహ్మణ్యం దంత వైద్యుడిగా పనిచేస్తున్నాడు. ఆయన ఇంటి నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇంట్లోకి వెళ్లి చూడగా అన్నదమ్ముల మృతదేహాలు కుళ్లిపోయిన స్థితిలో కనిపించాయి. వారితో పాటు రెండు శునకాలు కూడా చనిపోయాయి. సోదరులిద్దరూ మరణించి ఐదు రోజులవుతోందని సీఎం తెలిపారు. అన్నదమ్ములిద్దరూ విషం తాగి ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చని పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం స్థానిక ఆసుపత్రికి తరలించారు.
ఇద్దరు ఎల్డర్స్ అండి, సెవెంటీ ఇయర్స్ అబౌట్, ఒకరు సెవెంటీ త్రీ అబౌట్ ఇయర్స్ ఉంటాయి ఏజ్. వాళ్ళిద్దరూ ఇక్కడ అన్నదమ్ముళ్ళు, వాళ్ళకి వివాహాలు ఏం కాలేదు. వాళ్ళిద్దరు కూడా ఇక్కడ ఇంట్లో చనిపోయి ఉన్నారు. ఇది కూడా ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అయి ఉండిద్దని బాడీస్ ని చూసిన తర్వాత అర్థమవుతుంది. చుట్టుపక్కల స్మెల్ వస్తుంది అని చూస్తే ఆ తలుపులు అది ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు కూడా చనిపోయి ఉన్నారు. మనకేమి అనుమానంగా ఏం లేదు కానీ బట్ ఎందుకు చనిపోయారు ఏంటనేది కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తా ఉన్నాం.